ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతికూల శక్తులను నిర్మూలించి అత్యంత వృద్ధిని ప్రసాదించే Ugra Taradevi dhyana shlokam, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. ఓం ప్రత్యాలీఢ పదార్చితాంగ్రశవహృద్ ఘోరాట్టహాసాపర ఖడ్గం దీవర కర్ణికర్పరభుజ హుంకార బీజోద్భవ సర్వా నీల విశాల పింగళ జటాజూటైకనాగైర్యుత జాడ్యన్యస్య కపాలకే త్రిజగతాం హంత్యుగ్రతారా స్వయం. మరొక్కసారి విందాం. ఓం ప్రత్యాలీఢ పదార్చితాంగ్రశవహృద్ ఘోరాట్టహాసాపర ఖడ్గం దీవర కర్ణికర్పరభుజ హుంకార బీజోద్భవ సర్వా నీల విశాల పింగళ జటాజూటైకనాగైర్యుత జాడ్యన్యస్య కపాలకే త్రిజగతాం హంత్యుగ్రతారా స్వయం. అనగా ఒక కాలు వెనకకి ఒక కాలు ముందుకి ఉంచి శవహృదయముపై నిలబడి భయంకర అట్టహాసము చేసే పరాశక్తి ఖడ్గం, నల్లకలువ, కత్తెర, కపాలం వంటి ఆయుధాలను కలిగి హుం అనే బీజాక్షరము నుండి ఉద్భవించిన దేవి, సర్వవ్యాపి, నీలివర్ణము కలిగి పింగళవర్ణ జటాజూటములతో ఉన్న దేవి, పాములతో అలంకరింపబడి కపాలాన్ని పట్టుకొని మూడు లోకాల అజ్ఞానాన్ని, మందత్వాన్ని స్వయముగా నాశనం చేసే ఉగ్రతారాదేవికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అడ్డంకులు తొలగిపోవును, ప్రతికూల శక్తుల నుండి రక్షణ కలుగును, అన్ని కార్యాలలో సానుకూలత కలుగును, జీవితంలో అత్యంత వృద్ధి కలుగును, కోరిన కోర్కెలు అన్నీ నెరవేరును. ఓం శ్రీ మాత్రే నమః.